And the other thing is, right now it's everything is about combinations and business. ఇప్పుడు ఒక చిన్న సినిమా తీస్తే ఓటీటీ శాటిలైట్కి ఎవరు రారు. అంత దాకా ఎందుకండి, మొన్న షో టైం అనే సినిమా చేసాం. It's small movie, no coverage has been done in major sites, no coverage. Reason తెలియాలి. But big movie small movie తేడా ఉంది అంతే. అదే కనుక పెద్ద మూవీ మహేష్ బాబు గారి మూవీ అనుకోండి, నేను ఎవరిని అడగక్కర్లేదు, వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ దాంట్లో whom can we force to change their ways? Last మేము ఎంటర్ అవ్వక ఎప్పుడో నుంచి fifty years sixty years whatever it is అప్పటి నుంచి రన్ అవుతున్నారు. It's the same process. Sir నేను ప్రాసెస్ని మార్చదలుచుకోలేదు, నేను ఏదో కొత్తగా దేనికి వస్తుందని అదే చూపిస్తున్నామండి. ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు, నెక్స్ట్ మీరు రావాలంటే రెడీగా ఉండండి. ప్రాబ్లమ్స్ అంటే it will be this one అండి. బడ్జెట్ ఎందుకు పెరుగుతుంది? బడ్జెట్ ఎందుకు పెరుగుతుందో ఐడియా ఉందా? Number of days all the people will be telling. General ఏంటంటే హీరోలకు రెమ్యునరేషన్ ఇచ్చేస్తారు ఇది అంటారు కదా, these are already in the budget. మేము ఫస్ట్ బడ్జెట్ వేసుకునేటప్పుడు వీళ్ళకి ఇంత రెమ్యునరేషన్, వర్కర్స్కి ఇంత కాంపన్సేషన్ ఇవన్నీ వేసుకుంటాం. సో అక్కడ ప్రాబ్లం రావట్లేదు కదా.
Sir, first hundred crores film తీసిన దూకుడు లాంటి సినిమా తీసిన మీరు, లెజెండ్ తీసిన మీరు, ఇప్పుడు వచ్చి వన్ క్రోర్ రూపీస్తో సినిమా మ్యాక్స్ అని చెప్తున్నారు. ఇందాక అండర్లైన్ చేసుకుంటున్నాను నేను కావాలనే.
అవును అవును
మ్యాక్స్లో హండ్రెడ్ వన్ క్రోర్ రూపీస్లో ఎలా తీస్తారు? It's it's a challenge for everyone.
every one Every one yeah ఆ యా
Yeah, ఎందుకంటే ఇప్పుడు ఒక కొత్త వాళ్ళతో ప్రయోగం చేసినా సరే, ఇప్పుడు మీరు చెప్పిన క్రాఫ్ట్స్ అన్నింటినీ లెక్క తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక్కొక్క దానికి ఇంతనే ఎక్కించుకుంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ it's a ఇది ఖచ్చితంగా అవ్వదు అనే ఒక ఫీడ్బ్యాక్ బయట నుంచి కామన్ పీపుల్కి కూడా తెలుసు.
యా అవును
మీరు ఎలా దాన్ని జడ్జ్ చేసి చెప్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని చెబుతున్నానండి, అవ్వదు కాదు. మొన్న ఒక చిన్న సినిమా తీసాం, I'm I'm not there here, but ఒక చిన్న సినిమా తీసి whatever we spent on the movie we're getting. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయింది అనుకుంటారు టెలికాస్ట్, I mean ఓటీటీలో, we almost got back our money there.
Which movie it is?
So time అండి.
అయితే అయితే సార్, ఇప్పుడు దీనికి ఏకేకే ఎంటర్టైన్మెంట్స్ నుంచి అనిల్ సుంకర్ గారు వచ్చి ఏ ఏం ఆశించి ఇది చేస్తున్నారు?
ఏం ఆశించి కాదండి, బిగ్ బాస్ ఎందుకు చేస్తున్నారు, ఏం ఆశించి చేస్తున్నారు? ఫైనల్గా all it matters is money. And other than that one it's a new concept. ఒక సినిమా తీసామంటే ఏం ఆశించేస్తారు? డబ్బు, నాది హిట్ అవ్వాలి, హిట్ అవుతే పేరు వస్తుంది అంతే.
పేరు.
అంటే ఫ- ఫ- ఇప్పుడు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతుంది? ఎక్కడ షూట్ చేస్తారు? What is the people you you have అండి? అంటే ఎంతమంది స్టాఫ్ దీనికి వర్క్ చేస్తారు? వాళ్ళన్నిటినీ ఎలా మీరు మేనేజ్ చేస్తారు?
It is a full fledged production house అండి ఇది. ఇదంతా చేయడానికి ఒక చోట అనేది ఉండదు. ప్రతి ఈ నలుగురికి నాలుగు ఆఫీసులు ఉంటాయి. జస్ట్ లైక్ ఏ మూవీ, ఆఫీస్లో కెమెరాస్ ఉంటాయి, everything will be recorded and everything will be edited. ఆటోమేటిక్గా గొడవలు అవుతాయండి. మీరు యాజ్ it ఈస్గా ఏమి స్క్రిప్టెడ్ చేయాల్సిన పని లేదు. స్టోరీ డిస్కషన్ జరుగుతున్నప్పుడే "ఏ, ఇది వర్కౌట్ అవుతున్నప్పుడు వెళ్ళిపోతాడు." మనకు జరుగుతూ ఉంటాయి కదా. All those will be captured, అంతే.